హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఏంటంటే ఈరోజు మన రెసిపీ వచ్చి ఇది కూడా కాకరకాయ కారపొడి అయితే చేసేస్తున్నాను అనమాట. మనకి కాకరకాయ కారపొడికి కావాల్సిన పదార్థాలు ఏంటో నీకు మీకైతే ఇప్పుడు చెప్తున్నాను. పైన పొట్టు తీసేసుకున్నానండి కాకరకాయ అయితే. ఇదిగోండి ఇలాగా చక్రాల్లాగా మనం తరుక్కోవాలన్నమాట. ఈ కడిగేసుకుని ఆల్రెడీ మూడు నాలుగు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇదిగోండి పచ్చెనపప్పు, ధనియాలు, ఇదిగోండి మినపప్పు అనమాట, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, ఇది కూడా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అనమాట. మనకి కావాల్సిన పదార్థాలు అండి. ఇప్పుడేమో స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఎలా చేయాలో ఏంటి అన్నది మీకైతే చూపించేస్తాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకుందాం ముందుగా. అంటే దీంట్లో ఉప్పు కూడా వేయాలండి, నేను ఉప్పు అనేది పెట్టలేదనమాట. ఎలాగో మిక్సీలో వేసినప్పుడు వేద్దాం కదా, అప్పుడు చూపిద్దాం కదా అని చెప్పి నేనైతే ఇక్కడ పెట్టలేదు. అయితే ఆయిల్ వేసేసుకుందాము. మూడు స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం మనకి ఆయిల్ అనేది వేడెక్కాలి. ఇదిగోండి ధనియాలు, పచ్చెనపప్పు ఒకసారి కలుపుకుందాం. మినపప్పు,
రాయి మినపప్ప
మినపప్పు తెల్ల మినపప్పు, జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. జీలకర్ర మనకు ఎక్కువగా వేసుకోవడం ఏంటంటే చక్కగా స్మెల్ బాగుంటుంది, మనకు అరుగుదల వస్తుంది, బాగుంటుంది అనమాట. పల్లీలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇవి మనకి చక్కగా లైట్గా ఇలా వేగుతున్నాయి కదా. ఎండుమిర్చి కూడా వేసుకుందాము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను అనమాట. చక్కగా మనం బాగా వేపుకోవాలి, అలా అని మాడకూడదు, అలా అని వేగకుండా ఉండకూడదు అనమాట.
దోరగా.
దోరగా వేపుకోవాలి.
చక్కగా చూసారా, చాలా బాగున్నాయి కాకరకాయలు అయితే. నేను ఇది పొట్టు తీసింది కట్ చేసింది అయితే పెట్టలేదండి, ఎందుకంటే కట్ చేసేస్తాను అనమాట. పొట్టు తీసేసి ఎలాగో చక్కగా ముక్కలు చూపించవచ్చు కదా అని చెప్పి నేనైతే అలా పెట్టేసుకున్నాను. చూసారు కదా, అన్నీ ఏవి మనకి దేంట్లో పండలేదన్నమాట కాయి, అన్నీ బాగున్నాయి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. దీనికల్లా మనకి కరివేపాకు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి, అందుకే నేను వేసుకుంటున్నా. కారపొడి కారపొడి కాకరకాయ కారపొడి అయితే చాలా బాగుండిద్ది. అంటే మనకి చేదు కూడా రాదండి, ఎందుకంటే మనం చక్కగా పొట్టు కూడా తీసేసుకున్నాను నేను. పొట్టున్నా కూడా అంత చేదేం రాదనుకోండి. కారపొడులు అయితే అస్సలు చేదు రాదు, ఎందుకంటే మనం చింతపండు అన్నీ వాడుతున్నాం కాబట్టి అస్సలు రాదు.
ఈత కట్టేనా?
ఇంకొంచెం వేగాలన్నమాట. ఇవి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనం కలుపుతూనే ఉండాలి. అలా వదిలేసామంటే ఓ పక్క మాడిపోతుంది అనమాట. అదే అలా మనం అన్నీ పర్ఫెక్ట్గా ఇలా కలుపుకుంటే అన్నీ కరెక్ట్గా వేగుతాయి. కాబట్టి మనం చక్కగా ఇలా కలుపుకుంటానే వేపుకోవాలన్నమాట. నేనైతే ఎల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, అంటే ఒక మీడియం సైజ్ అనమాట. అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, ఎంత సైజ్ తీసుకున్నాం వెల్లుల్లిపాయ అయితే చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. దానికి మళ్ళీ మనం పైన పొట్టు అనేది తీయవసరం లేదండి. పొట్టుతో మనం వేసుకుంటేనే కార కారపొడి కూడా చాలా బాగుండిద్ది.
ఇదేంటి పక్కన చింతపండు,
చింతపండు మినిమం అంత చింతపండు అయితే పట్టిద్ది. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాకరకాయ ముక్కలు. నేను ఎన్నెన్ని వేసానో చూసాను కదా, సేమ్ కొలతలతో అయితే వేసాను అనమాట. చింతపండు కూడా మనకు అంతే పట్టిద్ది. అందులో పిక్క కూడా లేదండి, పిక్క కూడా తీసేసుకొని చక్కగా మనం చింతపండు వేసేసుకోవచ్చు.
పిక్కలేసి చింతపండు.
లెస్ కొంచెం వేగాలి. దీంట్లో మనం పచ్చెనపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చెనపప్పు వేస్తే, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను వేసుకున్నాను.
ఒకరోజు పెడుతున్నాను, ఒకరోజు పెట్టట్లేదు వీడియోలు. అయినా కూడా మీరు మమ్మల్ని బాగానే సపోర్ట్ చేస్తున్నారు, మా వీడియోలు బాగానే చూస్తున్నారు. మీకు చాలాసార్లు చెప్పాను ఎందుకు పెట్టట్లేదు అన్న విషయం కూడా, మాకు అసలు కుదరట్లేదు కాబట్టి పెట్టట్లేదండి. ప్లీజ్ మీరు ఎవరైనా సరే ఇంకా ఎవరికైనా కారం కానీ ఎండు చేపలు కానీ కావాలంటే ఆర్డర్ అయితే చేసుకోండి. మాకు ఆ విధంగా కూడా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట.
అట్లనే పిక్స్ కూడా అండి, పికిల్స్ కూడా.
ఏమైనా సరే మీరు ఆర్డర్ చేసుకుంటే టూ డేస్లో కల్లా మీకు డోర్ డెలివరీ అయితే అయిపోయింది అనమాట. మన దగ్గర కారం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కారం కూడా బాగా వెళ్తుందండి. అందరూ కూడా మనకి కొరియర్ చేయంగానే వాళ్ళు యూజ్ చేసిన తర్వాత చాలా బాగుందని చెప్పి మనకైతే ఫోన్ చేసి మరీ చెప్తున్నారు. అంత బాగుందన్నమాట కారం. మనం మన చేతులతో ఆడించిన కారం అనేది ఎక్కడ మనకి దొరకదు. అందుట్లోనూ కారాలు బయట మనకి రంగులు కలపడం లేకపోతే కారం లేకపోవడం అన్నీ ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం ఏదైనా యూట్యూబ్ ఛానల్ ద్వారానే చేస్తున్నాం కాబట్టి మనం ఏదైనా నాణ్యతలోనే మంచిగా ఉండాలి.
వాళ్ళ రెస్పాన్స్ చాలా చాలా బాగుంటుందండి.
వాళ్ళందరూ కూడా చక్కగా చాలా బాగుంటుందని చెప్పి నాకైతే ఫోన్ చేయడం అనేది జరుగుతుంది.
మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
మీరు కూడా లేట్ చేయడం ఎందుకు, మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి చక్కగా. చిల్లీ పౌడర్ చాలా బాగుండిద్ది.
మంచి కలర్ఫుల్తో మంచి టేస్టీతో మీరు కూడా తినవచ్చు.
చిల్లీ ఇట్లా స్మెల్ అయితే ఇరగ తీసేసిద్దండి. మనం ఆ ప్యాకెట్ తెచ్చి ఓపెన్ చేస్తే అబ్బబ్బా స్మెల్కి చాలా అంటే చాలా బాగుండిద్ది. అంత బాగుండిద్ది స్మెల్ కూడా. మన దగ్గర మసాలా కారం ఉండిద్దండి, పచ్చళ్ళ కారం ఉండిద్దండి, పసుపు ఉంది, ఆ రాగి పిండి ఉంది. రాగి పిండి అంటే నేను రాగిలు తెచ్చి చక్కగా కడిగేసి ఆ ఆరబెట్టేసి చక్కగా ఎండబెడతాను అనమాట.
రాగులు.
కడుక్కొని అవి ఆరబెట్టాలన్నమాట రాగుల్ని. అలాగే ఎండబెట్టేసిన తర్వాత మనం ఆడిచ్చి నేనైతే అమ్ముతాను రాగి పిండి. మీకు ఏం కావాలన్నా కూడా నాకైతే ఆర్డర్ చేసుకోవచ్చు. మమ్మల్ని కూడా ఆ రకంగా కూడా సపోర్ట్ చేయండి.
ఇంట్రెస్ట్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. డిస్ప్లే మీద అయితే నెంబర్ ఉంటుంది కదా, స్క్రీన్ మీద మీకు తెలిసిందే కాబట్టి.
స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తాము. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదండి. మాకు తెలుసు మీరు మమ్మల్ని ఇప్పటికే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా మా బిజినెస్లో కూడా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా ఇలాగ వేపుకోవాలి. బాగా వేగినాయి చూసారా, చక్కగా పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి కాసేపు మనం ఇగోండి దీంట్లో అయితే తీసేసుకుందాము. తీసుకున్నామంటే కాసేపు గాలికి పెడితే చల్లారుతాయి అనమాట. ఇప్పుడు మనకి దించే ముందు ఏం చేయాలంటే
హీట్ తగ్గిద్దండి, అందుకోసం అని చెప్పేసి అని.
దించే ముందు ఏం చేయాలంటే ఇదిగోండి చింతపండు కొంచెం వేడి తగిలిందంటే మనకి గ్రైండ్ చేసినప్పుడు ఆ వీటితో పాటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. కొంచెం వేడి తగలాలి చింతపండుకి, వేడి తగిలితే సరిపోయిద్ది. ఒకసారి కలిపేసుకుందాము. లైట్గా వీటి తగిలితే చాలు, మరీ అంత హెవీగా అవసరం లేదు. అందుకనే నేను వీటి తగలాలని వేసుకున్నాను అనమాట.
ఏదో ఒకటి, ఎందుకంటే ప్రతిసారి నాన్ వెజ్ అయినా అని చెప్పి అనుకుంటారు కాబట్టి నేను ఇలాగా కాకరకాయతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కాకరకాయ అనేది చాలా మందికి ఇష్టం, చాలామంది ఇష్టంగా తింటారు. అందులో కాకరకాయలో మనం చాలా రకాలు చేసుకోవచ్చండి. ఒక్కోసారి ఒక్కోటి చేస్తాను అనమాట నేను. ఇంకోటి ఇలా చక్కగా వేపుకున్నాం కదా, ఈ మాత్రం చింతపండు వీటెక్కితే సరిపోయిద్దండి, మరీ వీటెక్కకూడదు. చింతపండు అనేది ఈ మాత్రం వీటెక్కిందంటే మనం సరిపోయిద్ది. ఓకే, దీంట్లో తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇగో చక్కగా ఇలాగా మనం కాసేపు చల్లార్చాలి, వేడిగా వేయకూడదు అనమాట మిక్సీ అనేది, అందుకే చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనం కాకరకాయలు కూడా వేపుకోవాలి బాగా. ఈ కాకరకాయలు వేపడంలోనే ఉందండి మనకి కారపొడి నిల్వ ఉండడం అనేది. చక్కగా వేపుకోవాలి, అందుకే నూనె కొంచెం ఎక్కువే పట్టిద్ది కారపొడికి. చూసారా ఎంత బాగున్నాయి కాకరకాయ ముక్కలు. ఏ ముక్క కూడా మనకి ఎక్కడా కాకరకాయ అనేది పండలేదు, చక్కగానే ఉంది. చూసారా. ఇప్పుడు కొంచెం మనకు వీటెక్కితే ఈ కాకరకాయ ముక్కలు అనేది వేసేసుకుందాము, ఆలస్యం చేయకుండా. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ చేయండి. ఇంకో విషయం, అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, మాకు కూడా మీ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా ఛానల్ అయితే చూడండి ప్లీజ్. మనకి ఇలా పిక్కలతోనే వేసుకోవాలండి కారపొడికి. పిక్కలు కూడా మనకి వేగి అసలు తింటుంటే కూడా చాలా బాగుంటాయి, అందుకే నేను పిక్కలు కూడా అసలు తీయలేదన్నమాట.
చక్కగా ఇవి కూడా అలాగ కలుపుకుంటానే ఉండాలి, ఎందుకంటే అన్ని వైపులు మనకి కరెక్ట్గానే వేగాలండి కాకరకాయ కూడాను. అందుకనే నేను ఇలా కలుపుకుంటూ ఉంటున్నాను అనమాట. ఈ కాకరకాయ వేపడంలోనే ఉండిద్ది కారపొడి టేస్ట్ అనేది, నిల్వ ఉండడం అనేది కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. అర కేజీ కాకరకాయలు తెస్తే ఈ మాత్రం ముక్కలైతే అయినాయి. ఎందుకంటే మనకి తొడేలు పోతాయి, పైన పొట్టు పోయిద్ది, దానికి తగ్గట్టు వెయిట్ కూడా పోయిద్ది కాబట్టి. కాకరకాయ గుమ్మ గుమ్మ స్మెల్ భలే వస్తుందండి వేగుతుంటే. చక్కగా వేగిపోవాలి బాగా. ఇంకా కొంచెం వేగాలండి, ఇంకొంచెం కలర్ వస్తే మనకు సరిపోద్ది.
చాలా వరకు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్.
ఇంకొంచెం కలర్ రావాలి. చక్కగా ఇగో చూసారా, చక్కగా వేగుతున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అందుకే అలా కలుపుకుంటానే వేస్తే అన్నీ వేగుతాయి కరెక్ట్గా. కాకరకాయ చక్కగా వేగుతుంది కదా, ఈ మాత్రం వేగితే సరిపోయిద్దండి. ఒక రెండు నిమిషాలు ఉండి కట్టేస్తాను.
బాగా రోస్ట్ అయిపోవాలా?
బాగా వేగాలి కారపొడి కాబట్టి. చూసారు అంత అయింది, అర కిలో ముక్కలు వేస్తే అన్ని ముక్కలు అయితే ఎంత అయిందో,
పావు కిలో అయినాయా మొక్కలు?
పావు కిలో ఎందుకుంటాయి,
పావు కిలో కూడా ఉండవా?
ఇంకా తగ్గు.
చక్కగా కలర్ఫుల్గా భలే ఉన్నాయి. ఇంకొంచెం వేగితే కట్టేద్దాం, ఎందుకంటే మనకి బాగా వేగితేనే కాకరకాయ కారపొడి టేస్ట్ బాగుండిద్ది, నిల్వ కూడా ఉంటుంది. ఇంకొంచెం అలా వదిలే ఒక రెండు నిమిషాలు కట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా చక్కగా వేపుకోవాలి. వేపుకో ఇలా వేగిపోయినాయి కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకున్నామంటే ఆ వేడికి ఇంకేమైనా వేగాలన్నా కొంచెం మనకి మగ్గుతుంది అనమాట. ఇలా అయితే వదిలేద్దాము పొయ్యి మీద. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాం కదా, మనం ముందుగా వేపుకున్న ఇవన్నీ వేసేసుకుందాము. మనకి ఇది మినిమం ఆరు నెలల దాకా ఉంటుందండి కారపొడి అయితే, సమస్య లేదు. ఈలోపు తినేస్తాం అనుకోండి, చెప్తున్నా మామూలుగా. అందులోనే నాకు చాలా ఇష్టం కాకరకాయ కారపొడి అంటే. అండి
అవి వేప అవసరం లేదా?
ఎల్లుల్లిపాయలు అవసరం లేదు, ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా. నా ఫేవరెట్ వేస్తున్నా ఇప్పుడు కల్లుప్పు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఈ లోపు అయితే కాకరకాయ మనకి చక్కగా చల్లారిద్ది. ఒకసారి చూద్దాము. చూడండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్నాక స్పూన్తో ఇలా అనుకోవాలన్నమాట, మనకి ఉండకట్టకుండా ఉండిద్ది కారపొడి అనేది. ఇలా మొత్తం మనం కలిపేసుకుంటే చక్కగా ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. అబ్బాబ్బా, నాకు ఇలా పచ్చిగా తినాలనిపిస్తుంది అసలు చూస్తుంటే. అరకిలో కాకరకాయ కారపొడి అనమాట ఇది. కరెక్ట్ కొలతలతో అయితే వేసేసుకుందాం. నేను ఏది మిస్ చేయనండి ఇక్కడ, ఎందుకంటే కాకరకాయ అనేది చాలా బాగుంటుంది. ఇవ్వండి వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మీకు ఒకసారి చూపించాలి కదా, ఇదిగోండి ఎలా వేగిందో, ముక్కలు అయిపోతుంది చూసారా. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
ఇవ్వండి చక్కగా ఇలాగా మరీ అంత మెత్త పేస్ట్ కాకుండా ఇలాగ చక్కగా చేసుకోవాలన్నమాట. అప్పుడు తింటున్నా కూడా మనకు చాలా బాగుంటుంది. చూసారా, కారపొడి అయితే మనకు రెడీ అయిపోయింది. కొంచెం నేను ఇందాక కరివేపాకు వేపాను కదండి, కొంచెం తీసుకున్నాను కలుపుకుందామని. చూసారా ఎంత చక్కగా కరివేపాకు కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. మనం ఈ బౌల్ అయితే తీసేసుకుందాము. ఇదిగోండి బౌల్ అనేది నేను ఇలా తీసుకున్నాను. ఇవ్వండి చక్కగా కారపొడి అయితే మస్తు రెడీ అయిపోయిందే. ఇప్పుడు టేస్ట్ కూడా మీకు చెప్పాలి కదా, ఇంకెందుకు ఆలస్యం. చక్కగా ఇలాగా మనం ఏదైనా సీసాలు పెట్టుకుంటే ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉండిద్దండి. అందుకనే నేను ఇప్పుడు ఈ సీసాలు అయితే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందా ఏంటో మనం ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, రివ్యూ ఇచ్చేస్తా.
Hi friends.
Hi friends.
Okay friends, చక్కగా వేడి వేడి అన్నంలో
మా చింతల్లి పెత్తల్లి అయితే రెడీ అయిపోయారు. ఇక
కాకరకాయ ఫ్యాన్స్ అనమాట వీళ్ళు.
యుద్ధానికి సిద్ధమయ్యారమ్మా, తింటాక రెడీ అయ్యారనమాట.
చక్కగా వేడి వేడి అన్నం, మంచి హెల్దీ కారపొడి
స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ మాత్రం అసలు అద్దరికి వచ్చేసింది.
సూపర్ ఉందా,
చాలా బాగుంది.
బాగుంది.
కాకరకాయ చేదుకుంది కదా, ఇలా చేసుకొని తింటే అస్సలు చేదనిపించదు. చాలా బాగుంది.
ఎంత బాగుందో,
పల్లెలతో ఖాళీ చేస్తారు, చేదే లేదు, అంత బాగుందన్నమాట. ఇంకా నేను వేరే కూర కూడా వండలా, ఎందుకంటే కాకరకాయ ఫ్యాన్స్ అని చెప్పాను కదా. ఇక కాకరకాయ వండాలంటే ఇంక వేరే కూరలు వేసుకోరు.
ఎంత పొడేసుకొని చక్కగా పళ్ళు మనం తినేవచ్చు తెలుసా, అంత బాగుంది.
ఎంత బాగుందో.
తల్లి అదురుసా టేస్ట్.
అదిరిపోయింది.
ఎక్సలెంట్ కుదిరింది, చాలా బాగుంది.
మాటలు మాట్లాడుకోవడం లేవాక, ఓన్లీ తింటాలేనా? ఏంటమ్మా
గొట్టాలు
గొట్టాలు
మరి పక్కన పెట్టేసరే రేపు తింటారా?
కాకరకాయ కారపొడి చూసాక ఇక వాళ్ళకి ఏం గుర్తు రావట్లా. ఈరోజు అయిపోయేటట్టుంది కాకర.
కాకరకాయ కారపొడి.
అందులోనూ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నాం కదా, ఇరగ తీసేసింది. మామూలుగా అయితే లేదు, చాలా బాగుంది. చక్కగా ఇలా కలుపుకొని
అదిరిపోయింది.
చాలా బాగుంది.
దాంట్లో ఈ గొట్టాలు నంచుకుని తింటే ఇంకా అదిరిపోయింది.
సూపర్ సూపర్.
చూసారా, అన్నం మొత్తం కంప్లీట్ అయిపోయింది అప్పుడే.
మా చిన్నమ్మ ఏంటో చక్కగా తినేస్తుంది.
మా చింతలకి బాగా నచ్చినట్టుంది.
అదిరిపోయింది. కారం కూడా లేదు, కారం కూడా లేదు.
చాలా బాగుంది. కారం కరెక్ట్గా వేసానమ్మా,
వాటర్ కూడా మధ్యలో తాకుండా తినేస్తున్నామంటే చూడండి ఎంత బాగుందో.
కరెక్ట్గా సరిపోయింది కారం. అటు ఎక్కువ లేదు, అటు తక్కువ లేదు. చూసారా పళ్ళెం? మన ముగ్గురు తినేస్తున్నాం ఇవాళ డబ్బా. ఇంకా అది నిల్వ ఏముంటుందమ్మా, కంప్లీట్ అయిపోద్ది.
సూపర్ ఉంది. స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. చాలా బాగా కుదిరింది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
అదిరిపోయింది.
అదుర్సా బెదుర్సా అదుర్సా బెదుర్సా.
అబ్బో. అదుర్స్.
కాకరకాయలు చూడంగానే నాకు ఎందుకో కారపొడి చేయాలనిపించింది. ఎందుకంటే ఎప్పుడు మనం కాకరకాయని ఫ్రై చేస్తున్నాం కదా, సర్లే కదా అని చెప్పి ఈరోజైతే కాకరకాయ కారపొడి అయితే చేశానండి. చాలా బాగుంది అసలు, సూపర్ ఉందన్నమాట కాకరకాయ కారపొడి. అసలు చేదు తెలియట్లేదు, టేస్ట్ కూడా అదో రకమైన డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. సూపర్గా ఉంది టేస్ట్ కూడా, ఎరగతీసేసింది.
అదిరిపోయింది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends,
Bye.
Bye.